So good afternoon friends, welcome to my channel. ఈరోజు వెల వెలమల కాలంలో ఉన్నటువంటి మత పరిస్థితులు మరియు కమిటీ కోటలు, దేవాలయాల గురించి చూద్దాము. సో ఈ రోజుతో వెలమల పాటల లెసన్ అనేది అయిపోతుంది. సో నెక్స్ట్ క్లాస్లో మనము కుతుబ్ షాహీలు చూద్దాం, ఓకేనా? సో మత పరిస్థితుల్లో ఏంటి అని అంటే ముస్లిం పాలకుల దౌర్జన్యాలపై తిరుగుబాటు చేసిన ఫలితంగా ఏర్పడిన రాజ్యాల్లో వెలమ రాజ్యం ఒకటనమాట. అంటే ఢిల్లీ సుల్తాన్స్ వీళ్ళు ఉన్నారు కదా, అంటే ఆ ముస్లిం పాలకులు ఎప్పుడైతే దౌర్జన్యాలు చేసి తిరుగుబాటు చేస్తారో ఆ తిరుగుబాటు ఫలితంగా ఏర్పడిందే వెలమ రాజ్యం అనమాట. సో దీంతో వీరు హిందూ మత సంస్కృత పరిరక్షణ కోసం పూనుకున్నారు వెలమలు. ముస్లిం దాడులలో నష్టపోయినటువంటి బ్రాహ్మణ అగ్రహారాలను పునరుద్ధరించడం అనేది జరిగింది. వెలమ నాయకుల మొదటి పాలకులు ఉంటారు కదా, ఆ వెలమ నాయకుల మొదటి పాలకులేమో శైవ మతాన్ని అవలంబిస్తే చివరి రాజులేమో వైష్ణవ మతాన్ని అవలంబించడం జరిగింది. సో శైవ మతం గురించి చూసుకుంటే శివుడి ఉగ్రరూపాలు అయినటువంటి భైరవ, మైలారు దేవుడు వంటి క్షుద్రదేవతల ఆరాధన అనేది వెలమల కాలంలో ఎక్కువైందనమాట. అట్లాగే తీవ్రవాద శైవంలో ఉన్నటువంటి రణముకోడు, చంపుడు గుడి, మనం ఇంతకుముందు చూసాం రణముకోడు గురించి. సో చాలా క్రూరంగా ఉంటుందన్నమాట ఈ పద్ధతి అనేది. కాబట్టి తీవ్రవాద శైవంలో రణముకోడు, చంపుడు గుడి వంటి క్రూర ఆచారాలు కూడా పాటించే వాళ్ళు వెలమల కాలంలో. అలాగే శ్రీశైలంలో మల్లికార్జున గుడి, కురవి వీరభద్రస్వామి గుడి, కడపలో మోపూరి భైరవస్వామి గుడి, ఇవి మూడు గుళ్ళు కూడా చంపుడు గుడులుగా ప్రసిద్ధి చెందినాయన్నమాట. రేచర్ల అనవోత నాయుడు వరంగల్ సమీపంలో ఐనవోల్లో మైలార్ దేవుడికి గుడి కట్టించడం అనేది జరిగిందనమాట. వీరి కాలంలో వామాచార సంబంధమైనటువంటి తాంత్రిక పూజా విధానం బలంగా ఉండేది వెలమల కాలంలో. అలాగే సిద్ధులు సాధించినటువంటి మత్స్యేంద్రనాథాది నవనాథుల చరిత్రను ప్రజలు పురాణాలుగా చెప్పుకున్నారంటే నవనాథుల చరిత్ర ఉంది కదా, ఈ నవనాథ చరిత్రను ఎవరు సాధించారంటే సిద్ధులు సాధించినటువంటి మత్స్యేంద్రనాథాది నవనాథుల చరిత్రను ప్రజలు పురాణాలుగా చెప్పుకున్నారనమాట. రాచకొండలో భైరవాలయం, దుర్గాదేవి ఆలయం నిర్మించి వాటి పోషణకి భూదానాలు కూడా చేయడం అనేది జరిగింది. అలాగే వెలమల కాలంలో శక్తి దేవతారాధన, గ్రామ దేవత, నాగదేవత, వీళ్ళ దేవతారాధన అంటే అమ్మవారి అవతారాలు, అమ్మవారి దేవత ఆరాధనలు జరిగినట్లుగా కూడా మనకి సాహిత్య ఆధారాలు కూడా ఉన్నాయన్నమాట శైవ మతంలో. అలాగే ఇంకేంటి అని అంటే మనకి వైష్ణవ మతము, అంటే శైవ మతంతో పాటు వైష్ణవ మతం కూడా ఉంది కదా వీళ్ళ దాంట్లో. సో వైష్ణవ మతంలో వచ్చేసి వీరి కాలంలో వైష్ణవంలో తెంగల, వీడగలై అనే రెండు శాఖలు ఏర్పడ్డాయన్నమాట. తెంగల శాఖనేమో తమిళ భక్తి సాంప్రదాయాన్ని అనుసరిస్తే వీడగలై శాఖనేమో వైదిక సాంప్రదాయాన్ని అనుసరించింది. ఆంధ్రదేశంలో వీడగలై శాఖ అధిక ప్రచారంలోకి వచ్చిందనమాట. మరి ఈ వీడగలై శాఖ యొక్క ముఖ్య కేంద్రం ఏంటి అని అంటే ఆంధ్రాలో అహోబిలం అనమాట. వీడగలై శాఖను ప్రచారం చేసింది ఎవరు అంటే వేదాంత దేశికుడు ప్రచారం చేయడం జరిగింది. అలాగే వెలమరాజు సర్వజ్ఞ సింగమనాయుడు ఉన్నాడు కదా, ఈ వెలమరాజు సర్వజ్ఞ సింగమనాయుడు యొక్క కోరికపై ఈ వేదాంత దేశికుడు ఏం గ్రంథాలు రాశాడు అంటే సుభాషిత నీతి, తత్వ సందేశం, రహస్య సందేశం అను మూడు రచనలు అనేవి ఈ మూడు గ్రంథాలు కూడా రాసి రాచకొండకు అనేది పంపించాడు వేదాంత దేశికుడు. అలాగే వేదాంత దేశికుడు కుమారుడైనటువంటి వరదాచార్యుడు, అంటే ఈ వేదాంత దేశికుడు కొడుకున్నాడు కదా, ఆయన వరదాచార్యుడు, ఆయననే వైనాచార్యుడు అని కూడా అంటారు. ఇతను వైష్ణవ మత ప్రచారం కోసం రాచకొండకు వచ్చాడనమాట. శైవాచార్యుడు ఆర్ వరదాచార్యుడు సర్వజ్ఞ సింగన యొక్క ఆస్థానంలో ఉన్న శాకల్య భట్టును ఓడించి సర్వజ్ఞ సింగన మనసు గెలుచుకోవడంలో సర్వజ్ఞ సింగన వైనాచార్యుల వద్ద వైష్ణవ దీక్షను పుచ్చుకున్నాడు. అంటే ఎవరైతే ఈ వేదాంత దేశికుడు ఉన్నాడు కదా, అతని కుమారుడైనటువంటి వరదాచార్యుడు సర్వజ్ఞ సింగన యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి శాకల్య భట్టును ఓడించాడనమాట. అతన్ని ఓడించి సర్వజ్ఞ సింగన యొక్క మనసు గెలుచుకోవడంతో ఈ సర్వజ్ఞ సింగన ఏం చేశాడంటే ఈ వరదాచార్యుడి వద్ద వైష్ణవ దీక్షను పుచ్చుకున్నాడనమాట. అలాగే మనకి పిరా అదే పరాశర భట్టు కూడా శాకల్య భట్టును ఓడించాడు. అంటే ఈ శాకల్య భట్టును ఈ వరదాచార్యుడే కాకుండా పరాశర భట్టు అనే అతడు కూడా శాకల్య భట్టును ఓడించాడు. దాంతో వెలమ రాజ్యంలో వైష్ణవ మతం త్వరితగతిన అభివృద్ధి చెందడం జరిగిందనమాట. అనేక విష్ణు ఆలయాలు కూడా నిర్మించబడ్డాయి. రాచకొండలో రామాలయం రామాలయం కూడా నిర్మించబడిందనమాట. ఇది ఏంటి అంటే మత పరిస్థితులు. అలాగే మనకి దేవాలయాలు, కోటలు కూడా చూద్దాము. వెలమల కాలం నాటి దేవాలయాలు ఏంటి అంటే వీళ్ళ రాజధాని రాచకొండలో భైరవాలయం, రామాలయం, లక్ష్మీ దేవాలయం ఉండేది. అలాగే దేవరకొండ కూడా వీళ్ళదే కదా. సో దేవరకొండలోనేమో శివాలయాలు, రామాలయాలు, అట్లాగే భువనగిరిలో సోమేశ్వరాలయం, ఇవన్నీ కూడా ఆలయాలు వెలమల కాలంలో ఉన్నాయన్నమాట. అట్లాగే ఓరుగల్లులో అనేక దేవాలయాలను కూడా వీళ్ళు పునర్నిర్మించడం అనేది జరిగింది. వీరి కాలంలో పంచరంగుల్లో చిత్రాలు చిత్రించేవారని చెప్పేసి పోతన భాగవతంలో వర్ణలేపనాన్ని గురించి వర్ణించాడు. అంటే సో వీళ్ళు పంచరంగుల్లో వీళ్ళు ఐదు కలర్ ఐదు కలర్ కలర్స్ తోటి చిత్రాలు చిత్రించేవాళ్ళు అని చెప్పేసి, అట్లాగే పోతన భాగవతంలో వర్ణలేపనాన్ని గురించి కూడా వర్ణించడం అనేది జరిగిందనమాట. అట్లాగే కోటలు ఏంటి అని అంటే రాచకొండ, దేవరకొండ, భువనగిరి, ఓరుగల్లు అనేవి ప్రసిద్ధమైనటువంటి కోటలు వెలమల కాలంలో. అయితే కోటలు దేనికోసం అని అంటే రాజ్యం యొక్క రక్షణ కోసం దుర్ శత్రు దుర్భేద్యంగా వీళ్ళు కోటలను నిర్మించడం జరిగింది. వీరు కోట రక్షణకు అధిక ప్రాధాన్యత అనేది ఇచ్చారనమాట. అలాగే దేవరకొండ కోట నిర్మాణంలో అడుగడుగునా కూడా వారి రక్షణ వ్యూహం అనేది కనపడుతుంది. ఇది ఆనాటి వస్తుశిల్ వాస్తుశిల్పకళకు నిదర్శనం అనమాట. సో వీరి కాలంలో చాలా యుద్ధాలు జరగడం వలన శిల్పకళకు పెద్దగా ప్రాధాన్యత అనేది ఇవ్వలేకపోయారు వెలమలు. రాచకొండ కోట గోడలు అనేవి మూడు ప్రాకార వలయాలుగా కనిపిస్తాయి. మొదటి కోట గోడ లోపల పశ్చిమ ద్వారం ముందు రామాలయం అనేది ఉందన్నమాట. సో ఈ గుడికి దక్షిణం వైపు కోనేరు కూడా ఉందన్నమాట. ఈ రామాలయం గుడికి దక్షిణం వైపు. రాచకొండ ఆగ్నేయ ద్వారం లోపలేమో వైష్ణవాలయము, పై కప్పుకున్నటువంటి రామాయణంలో పుత్రకామిష్టి యాగం, అశ్వమేధ యాగం ఉన్న చిత్రాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఎక్కడ అంటే ఆగ్నేయ ద్వారం లోపల ఉన్నటువంటి వైష్ణవాలయం యొక్క పైకప్పుకు. అట్లాగే కోట లోపల బహమనీ సుల్తాన్లు నిర్మించినటువంటి మసీదు కూడా ఉంది. ఈ మసీదులో ఒక స్తంభానికి అరబిక్ భాషలో వేయించినటువంటి శాసనం కూడా ఉంది.
ఒక భైరవ శిల్పం కూడా ఉందన్నమాట. ఈ కోటగుట్ట పైన భోగం దాని మంచం, భోగం దాని గుడులు అని చెప్పబడే రెండు భోగ మంటపాలు కూడా కనిపిస్తాయి. అట్లాగే నరసింహుల గుట్ట పైన ఒక పెద్ద గుహాలయం కూడా ఉంది. రాచకొండ గుట్టలో ఒక గుహ నరసింహాలయంగా ఉండగా ముందు భాగంలో ద్వాదశ ఆళ్వారు మూర్తులను కూడా చెక్కారనమాట. ఎక్కడంటే నరసింహుల గుట్ట పైన. ఓకేనా? ఇదేంటి అని అంటే మనకి కోటలు మరియు దేవాలయం అంటే వాస్తు శిల్పకళ గురించి మనకు చెప్తుందన్నమాట. అలాగే మనకి సైనిక వ్యవస్థ గురించి చూస్తే ఏంటి అంటే ఇది రాచకొండ మరియు దేవరకొండ వెలమరాజుల యొక్క సైనిక సంస్థకు సంబంధించినటువంటి అంశాలు. ఇది మనకి మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఎగ్జామ్లో అడగడం జరిగింది గ్రూప్ టూలో. సెలగొల అంటేనేమో ఈటెలు బల్లెంలను ఉపయోగించి సైన్యాన్ని సూచించేది. విలుకాండ్రు అంటేనేమో విలుకాండ్రు విల్లులను ఉపయోగించే వారిని సూచిస్తుంది. ఎక్కటి అంటేనేమో గదలు వంటి బరువైన ఆయుధాలు ఉపయోగించి సైనికులను సూచించింది. ఈ మూడు పద్ధతుల గురించి మనకి రీసెంట్ గ్రూప్ టూ ఎగ్జామ్లో అడిగారనమాట. ఓకేనా? సో దాదాపు నూట యాభై సంవత్సరాల పాటు తెలంగాణని రాచకొండ, దేవరకొండలను రాజధానిగా చేసుకొని పరిపాలించిన రేచర్ల వెలమలు లేదా పద్మనాయక వంశీల పాలనలో రాజకీయ అలజడులు జరిగినప్పటికీ వీరు సమర్థవంతమైన పాలన ఫలితంగా రాజ్యం ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో ముందంజ వేసి కాకతీయులకి వారసులు అని చెప్పేసి వీళ్ళు అనిపించుకున్నారు. అంటే ఎన్ని యుద్ధాలు జరిగినప్పటికీ కూడా వీళ్ళు పాలన ఫలితంగా ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో ముందడుగు వేశారనమాట. దాదాపు నూట యాభై సంవత్సరాల రేచర్ల పద్మనాయకుల పరిపాలన అనేది తెలంగాణ ప్రత్యేక అస్తిత్వానికి దారితీసి తెలంగాణ ప్రజల ప్రత్యేక సంస్కృతి సాంప్రదాయాలను నెలకొల్ప నెలకొల్పడమే కాకుండా ఆ తర్వాత పరిపాలించినటువంటి కుతుబ్ షాహీ, అసఫ్ జాహీలకు తెలంగాణ వారసత్వాన్ని అందించడం జరిగిందనమాట. ఓకేనా? సో ఇది అనమాట. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ క్లాస్లో మనం కుతుబ్ షాహీల గురించి చూద్దాం. ఓకేనా? సో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.